Praise the Lord. ఆరాధనలకు వెళ్ళే ముందు ఆ, పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ని చేతపట్టుకొని బైబిల్ పల్లవి మనం పాడుకుందాం. పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్. పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్, పఠింప శ్రేష్ఠ గ్రంథము బైబిల్, అనుదినం పఠించిన ప్రేమతోడ నడుపును, ఓ పఠింప శ్రేష్ఠ గ్రంథము Bible. The best book to read is the Bible. The best book to read is the Bible. If you read it every day, it will help you all the way. Oh, the best book to read is the Bible. ఆరాధనకు వెళ్ళే ముందు కొన్ని నిమిషాలు ధ్యానించుకుంటూ మనం ఆరాధన చేద్దాం. దేవునికి శ్రీ దేవునికి ఇష్టమైన రీతిగా. యోబు గ్రంథం యోబు గ్రంథం పన్నెండవ అధ్యాయము యోబు గ్రంథం పన్నెండవ అధ్యాయము ఇరవై ఇరవై ఐదవ వచనం చదువు. పన్నెండు ఇరవై ఐదు.
వారు వెలుగు లేక
వారు వెలుగు లేక
చీకటిలో తడబడుచుందురు.
చీకటిలో తడబడుచుందురు.
మత్తు గొనినవాడు తూలునట్లు
మత్తు గొనిన వాడు తూలినట్లు ఆయన వారిని తోల చేయును.
ఆయన వారిని తూలజేయును.
అంశం ఏంటంటే చీకటిలో ఉన్నవారికి వెలుగు అవసరం. ఈరోజు మనం తీసుకునే అంశం ఏంటంటే చీకటిలో ఉన్నవారికి వెలుగు అవసరం, అనగా పాపములో ఉన్నవారికి రక్షణ అవసరము. పాపంలో ఉన్నవారికి రక్షణ అవసరము. మరోసారి చదువుతాను చూడండి. వారు వెలుగు లేక చీకటిలో తడబడుచుందురు, మత్తుగొనిన వాడు తూలినట్లు ఆయన వారిని తోలచేయును. సహాయం కొరకు చిన్న ప్రార్థన.
మహాపరిశుద్ధుడవు, ఘనుడవు, సకల ఆశీర్వచనములకు కారణభూతుడు అయిన మా యేసయ్య, మీ కృపాతిశయమును బట్టి మీరు చూపించిన గొప్ప ప్రేమను బట్టి వందనాలు. ఇదిగోనైనా మరి ఈ దినము ప్రభా మేము మిమ్మల్ని ఆరాధించే ముందు, ప్రభా మిమ్మల్ని ఘనపరిచే ముందు, ప్రభా మిమ్మల్ని కొనియాడే ముందు, ప్రభా మీ యొక్క వాక్య ధ్యానములకు మమ్మల్ని పంపించమని, ప్రభా వాక్యానుసారంగా ఆరాధించే భాగ్యము ధన్యత మాకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను. ఇదిగోనైనా నిలబడి మీ దాసుని జ్ఞాపకం చేసుకోండి. తన పరిశుద్ధాత్మ ద్వారా ప్రేరేపణ కలిగిన వాడే ప్రభా తన యొక్క సొంత మాటల కాదు కానీ పరిశుద్ధాత్మ ద్వారా నాయన చెప్పబడిన వాక్యాన్ని బట్టి మమ్మల్ని ఆదరించి బలపరచమని మా ప్రభు రక్షకుడు మా కొరకు రానయ్యున్న యేసుక్రీస్తు నామములో వేడుకుంటూ ప్రార్థిస్తున్నాను మా తండ్రి, ఆమేన్. అంశం ఏంటంటే చీకటిలో ఉన్న వారికి వెలుగు అవసరం. చీకటిలో ఉన్న వారికి వెలుగు. ఇక్కడ ఏమంటే వారు అంటే వెలుగు లేక చీకటిలో తడబడుచుందురు, వెలుగు లేక చీకటి తడబడుచుందురు. అది ఎలా ఉన్నారంటే మత్తు అంటే మత్తు మందు, మందు తాగేవాడు ఏ విధంగా తూలి అంటే ఆ ఊగి ఊగి నడుస్తాడో అట్లా ఉన్నారు. ఇప్పుడు మనం చూడండి, ఆ కరెంట్లో ఉన్న మనం సడన్ గా కరెంట్ పోతే ఆ చీకటిలో ఒక రెండు నిమిషాలు లేదా ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు మనము చాలా అప్పుడు అంటే ఎలా అవుతాం అంటే కంగారు అవుతాం అనమాట. ఏంటి చీకటి, ఎక్కడ ఏముందో తెలియదు, ఎవరు వస్తుందో తెలియదు అని చాలా కంగారు పడుతూ ఉంటాం. అంతేకాదు కానీ చీకటిలో నడవాలన్నా, చీకటిలో కూర్చోవాలన్నా, చీకటిలో మెట్లు వెళ్ళాలన్నా సరే మనకి ఎలా ఉంటే భయం వేస్తుంది అనమాట, చికాకు అనిపిస్తుంది అనమాట. కాబట్టి చీకటి సాదృశ్యం ఏంటంటే పాపానికి సాదృశ్యం చీకటి. ఏదైనా తప్పు జరిగిందంటే చీకటిలో జరుగుతుంది తప్పు, కానీ వెలుతురులో జరగడానికి అవకాశం లేదు. కాబట్టి ఇక్కడ ఏమంటే వారు వెలుగు లేక అంటే వారిలో రక్షణ లేక, రక్షణ అనుభవం లేక, దేవుని ఎరగక వారు పాపములో తూగుతూ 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 వస్తున్నట్టుగా వాక్యం ఇక్కడ మనకి తెలియజేస్తూ వస్తుంది. ఎందుకంటే ఆ వారికి రక్షణ లేక, ఎందుకు రక్షణ కరువైంది, ఎందుకు అలా జరుగుతున్న కారణం ఏంటంటే నరుడు పశుప్రాయుడు, అంటే తెలివి లేనివాడు, జ్ఞానం లేనివాడు, చెబితే అర్థం చేసుకోలేని స్థితిలో ఉన్నవాడు. అంటే వారిని ఏమంటారంటే పశుప్రాయుడు. పశుప్రాయుడు. చూడండి ఒకసారి యిర్మీయా గ్రంథం పదో అధ్యాయము, యిర్మీయా పదో అధ్యాయము పదో అధ్యాయము పద్నాలుగో వచనం.
తెలివిలేని ప్రతి మనుష్యుడు పశుప్రాయుడు.
ఆ, తెలివిలేని ప్రతి మనుషుడు పశుప్రాయుడు. చాలు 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 చాలు. అంటే ఇక్కడ ఏమంటే ఇది మార్చిందంటే ఆ పశుప్రాయుడు అంటే ఎవరంటే తెలివి లేనివాడు, అంటే జ్ఞానం లేనివాడు. లేదు ఇంకో మాట చెప్పాలంటే ఆ, ఎంత చెప్పినా వినని వాడు, బుద్ధి లేనివాడు, ఇవన్నీ కూడా వాళ్ళని వర్తిస్తాయి. వాళ్ళని ఏమంటారు, కొంతమంది చూడు, మన కోపం వస్తే మన వినడంటే నువ్వు పశువు లాంటి వాడు రా అంటాడు. నువ్వు పశువు అంటే ఎందుకు మాట అంటే వాడికి జ్ఞానం లేదు, చెప్పిన మాట వినేవాడు కాదు, ఆ మాట ప్రకారం నడుచుకునేవాడు కాడు. అటువంటి వారిని ఒక పశువుతో పోల్చి ఇక్కడ కూడా ఆ వాక్యం అంటే పశుప్రాయుడు అంటే జ్ఞానం లేనివాడు, తెలివి లేనివాడు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే మనము వెలుగులో ఉండవలసింది, దేవుని రక్షణలో ఉండవలసింది. కానీ ఆ వెలుగు ఆ చూడక, ఆ రక్షణ ఎరుగక పాపములో ఉంటూ ఒక మత్తు మందు వేసేవాడు ఏ విధంగా నడుచుకుంటూ తూగు తూగు వెళ్తాడో, మన యొక్క జీవితాలు, పాపంలో ఉన్న మన యొక్క జీవితాలు కూడా అటువంటి విధంగానే అటువంటి భయంతోనే మనం వెళ్తూ సాగుతున్నట్టుగా ఇక్కడ వాక్యం బోధిస్తూ ఉందన్నమాట. కనుక జ్ఞానం లేని అజ్ఞానులు వలె ప్రవర్తిస్తారు. అంటే ఎలా అంటే ఆ కొంచెం తెలిసి కూడా తెలియని వాళ్ళలాగా ప్రవర్తిస్తూ మాట్లాడతారు. అంటే వాడికి తెలివి ఉందనుకోవాలా, తెలివి లేదనుకోవాలా, అసలు జ్ఞానం ఉండి మాట్లాడుతున్నా లేక మాట్లాడుతున్నా వాడికి కొన్ని అర్థం కాదు. కొంతమంది మాటలు పూర్తిగా జ్ఞానం లేదని డిసైడ్ చేయొచ్చు, కానీ కొంతమంది మాటలు మనకి అయోమయంగా సతమతం అయిపోతూ ఉంటాయి. అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ వాక్యం చూపిస్తుంది. అంటే వాడంటే అజ్ఞానం వల్ల, అంటే జ్ఞానం ఉండి కూడా, అంటే జ్ఞానం లేని వారే అజ్ఞానం వలె మాట్లాడుతుండగా మాట చూడండి. ప్రసంగి గ్రంథంలో చూడండి, ప్రసంగి గ్రంథంలో మాట ఉంటది. ప్రసంగి ప్రసంగి గ్రంథము రెండో అధ్యాయం పదమూడవ వచనం. జ్ఞానం లేనివాడు ఏ విధంగా రెండో అధ్యాయము పదమూడవ వచనం.
అంతటి చీకటి కంటే వెలుగు
అంతటి చీకటి కంటే వెలుగు ఎంత ప్రయోజనకరమో,
ఎంత ప్రయోజనకరమో, బుద్ధిహీనత కంటే జ్ఞానము అంత ప్రయోజనకరమని
బుద్ధిహీనత కంటే జ్ఞానం అంత ప్రయోజనకరమని నేను తెలుసుకుంటేనే.
నేను తెలుసుకొంటిని.
అంటే ఇలాగ ఎంతమంది తెలుసుకోండి, ఏమంటే చీకటి కంటే వెలుగు ఎంత ముఖ్యం. ఇప్పుడు మనం చీకటిలో ఉండలేము, మనకు కష్టం అనిపిస్తుంది. కానీ ఒక లైటింగ్లో వెళ్తే పగలు, రాత్రి మనం ఒంటరిగా నడవాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా భయపడతాం. అదే పగలైతే మాత్రం చాలా ధైర్యంగా వెళ్తాం. అంటే అర్థం ఏంటంటే మనం చీకటికి భయపడుతున్నాం, చీకటిలో మనం స్వతంత్రంగా ఉండలేము. అదే పగలైతే స్వేచ్ఛగా మరి దేవుడు అనుగ్రహించిన మహిమను పొందుకునే విధంగా మనం తిరగడానికి అవకాశం ఉంది. కానీ చీకటిలో అయితే అంటే పాపంలో అయితే మనం ఉండలేము. ఎందుకంటే చీకటి కంటే వెలుగు ఎంత ప్రయోజనము మనకి, అలాగే బుద్ధిహీనత కంటే అంటే బుద్ధి లేనివాడు కంటే జ్ఞానం కలిగిన వాడు కూడా అటువంటి ప్రయోజకుడని నేను తెలుసుకుంటుని. అలా మనం ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి, ఇది చీకటి, ఇది వెలుగు, ఇది పాపము, ఇది పుణ్యం అనే విషయాలు మనం తెలుసుకోవాలి. అంటే కొంతమంది తెలిసి కూడా తెలియని వారి లాగే, అంటే బుద్ధి లేని వారిలాగే ప్రవర్తిస్తున్నట్టుగా బైబిల్ మనకి ఇక్కడ సెలవిస్తూ ఉన్నది. ఎందుకంటే అందరూ కూడా త్రోవ తప్పి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేని స్థితిలో ఉంటున్నారు.
ఎందుకు వారు బుద్ధి లేని వారిగా, జ్ఞానం లేని వారిగా, వారి మాటల ద్వారా, వారి పనుల ద్వారా, వాళ్ళ ప్రవర్తన ద్వారా వారు వస్తున్నారంటే కారణం ఏంటంటే జ్ఞానం వాళ్ళకి కొదువుగా ఉంది. ఎందుకంటే అందరూ కూడా అంటే చూడండి ఇక్కడ ఒకసారి మాట రోమీయులకు రాసిన పత్రికలో మూడు అధ్యాయాలు మనకు తెలిసిన మాట ఉంటది. అంటే దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేని వారుగా ఉంటున్నట్టుగా ఒక మాట ఉంటది. రోమీయులకు రాసిన పత్రిక మూడు అధ్యాయము ఇరవై మూడు, మూడు ఇరవై మూడు.
ఏ భేదం లేదు, అందరు అందరిలో పాపం చేసి
ఆ ఏ భేదము లేదు, అందరినూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు.
దేవుడు అనుగ్రహించిన మహిమను పొందలేక
ఏ భేదము లేదంటే ఇక్కడ చిన్న పెద్ద, హెచ్చు తక్కువ, ఆడ మగ అని ఏ భేదము లేదు. అందరూ ఏంటి, అందరు కొందరని చెప్పలే కానీ అందరూ కూడానండి దేవుడు అనుగ్రహించే మహిమను అంటే ఏంటి, ఆ వెలుగును, ఆ రక్షణని పొందలేక వారు ఏమంటే నశించిపోవడానికి ఇష్టపడుతూ ఉన్నారు. వారంతా నశించిపోవడానికి వస్తున్నారు. అందుకనే వారు జ్ఞానం లేని వారుగా ప్రవర్తిస్తున్నారు. జ్ఞానం లేని వారికి ప్రవర్తిస్తున్నారు. కానీ మనం ఎలా ఆలోచించాలంటే ఆ చీకటి కంటే వెలుగు గొప్పదని, ఆ జ్ఞానం కంటే జ్ఞానం మంచిదని మనము గ్రహించేవారిగా మనం ఉండాలి. అందుకని ఎందుకు గ్రహించలేకపోతున్నారంటే అంటే ఎవరిలో కూడా ఏ భేదం లేదు, అందరూ కూడా త్రోవ తప్పి, త్రోవ తప్పడం ఏంటంటే మనం వెళ్ళాల్సిన వెళ్ళవలసిన సక్రమైన రూట్ని మనం విడిచి వేరే రూట్లో, అంటే వెళ్ళకూడని చోటకు వెళ్ళటము, కాని దాని కోసం వెళ్ళటము, దీన్నే త్రోవ తప్పడం అంటారు. అంటే అటువంటి పరిస్థితుల్లో ఉన్నారు కాబట్టి వాళ్ళ జ్ఞానం నశించి ఆ విధంగా ఉంటున్నట్టుగా బైబిల్ సెలవిస్తూ ఉంటుంది. ఇంకా అలాగే దేవుని ఎరిగిన వారు అని చెప్పుకుంటూ ఇంకొంతమంది అంటే మేము దేవుని ఎరిగాము, దేవుని చిత్తంలో ఉన్నాము, దేవుడు మాతో మాట్లాడుతున్నాడు, దేవునితోనే మా సహవాసం చెప్పుకున్న వారు కూడా వారికి వారే అంటే వారు ఏం చేశారంటే నష్టం తెచ్చుకున్నట్టు కూడా ఇక్కడ వాక్యం చూపిస్తుంది. చూడండి, ఆ, మొదటి యోహాను మొదటి యోహాను పత్రిక, మేమంతా జ్ఞానవంతులు అని చెప్పుకుంటారు చాలా మంది. అంటే నాకు అన్ని తెలుసు అని అనుకుంటారు. లేకపోతే దేవుడు మొదటి యోహాను మొదటి యోహాను పత్రిక రెండో అధ్యాయము నాలుగో వచనం, రెండో అధ్యాయము నాలుగో వచనం.
ఆయన ఎరిగి ఉన్నానని చెప్పుకొనుచు
ఆయనను ఎరిగి ఉన్నానని చెప్పుకొనుచు ఆయన ఆజ్ఞల గై కొనని వాడు అబద్ధికుడు, వానిలో సత్యము లేదు.
ఆయన ఆజ్ఞలను గైకొనివాడు అబద్ధికుడు అబద్ధికుడు వానిలో సత్యం లేదు. ఆయన వాక్యం ఎవడు గైకొనునో.
చాలు చాలు చాలు. అంటే ఇది ఎందుకు చెప్తుందంటే జ్ఞానం లేకపోవడం. అంటే జ్ఞానం లేసేందుకు వాడు ఏమని చెప్పుకుంటాడంటే నేను జ్ఞానం కలిగిన వాడు, నాకేమి కొదువా, నాకు అన్నీ ఉన్నాయి, నాకు సంపద ఉంది, జ్ఞానం ఉంది అంటాడు, నాకు దేవునితో సహవాసం ఉందంటాడు, అంటే అన్నీ నాకు తెలుసు అన్నట్టుగా మాట్లాడతాడు. కానీ ఇక్కడైతే ఏమంటే ఇక్కడ ఏమైతే ఏమంటుంది తెలిసిన ఆయన ఎరిగి ఉన్నా అంటే నాకు అన్నీ తెలిసి చెప్పుకుంటాడు. కానీ ఆయన ఆజ్ఞలు గైకొనడం అంటే నువ్వు అన్నీ చెప్తున్నావు కానీ ఆయన ఆజ్ఞలు గైకొనడం లేదు. ఆయన ఆజ్ఞలు గైకొనడం ఏంటంటే ఆయనతో మాట్లాడాలి, వాక్యం చదవాలి, బైబిల్ చదవాలి, లేదంటే ఆయన స్తుతించాలి, ఆయన ఘనపరచాలి, ఆయనే గొప్ప చేయాలి, ఆయనే ఒక అంటే మన హీరో ఎవరంటే ఆయనే, అలా ఉండాలన్నమాట. ఇంకా ఏంటంటే ఆయన మాట వినకపోవడం, వద్దంత చేయటము, ఆ, అంటే ఆ, దురుసుగా అంటే ఆ, దేవుడు మనకి ఎటువంటి మాటల చాతుర్యం ఇచ్చారో దానిని దేవుని మహిమ కొరకు, దేవుని గొప్ప చేయటం కోసం మనము దాన్ని ఉపయోగించాలి తప్ప కానీ దేవునికి వ్యతిరేకమైన కార్యకలాపం, ఆయనకి ఇష్టం లేని పనులు చేయటము ఆయనకి ఎంత మాత్రం కూడా ఇష్టం లేదు. అందుకే చాలా మంది అంటారంటే మాకు అన్నీ తెలుసు అంటారు, కానీ ఆయన మాట వినడానికి ఇష్టపడరు. ఆయన్ని స్తుతించడానికి, ఆయన ఘనపరచడానికి, లేదా ఆయన ఆరాధించడానికి వారు ఇష్టపడే వారిగా ఉండరనమాట. అందుకే వాళ్ళు ఏమంటారంటే మాకు అన్నీ తెలుసు, మేము క్రైస్తవులము, లేదా మేము బలానా బలాని గొప్పగా చెప్తారు తప్ప కానీ అసలు క్రిస్టియన్ అంటే అర్థం ఏంటి కూడా తెలియని వారుగా చాలా మందిని మనం చూస్తున్నాం. క్రిస్టియన్ అంటే ఇక్కడ అర్థం ఏంటంటే క్రీస్తును కలిగి ఉండడం. క్రిస్టియన్ అంటే క్రీస్తును కలిగి అంటే ఆయనలా నడుచుకోవటం, ఆయన బోధనలు అనుసరించడం, ఆయన ఆజ్ఞల్ని ప్రేమించటము, ఆయనతో సహవాసం చేయటము, ఆయన కొరకు నిందలైన శ్రమలైన బాధల అన్నింటిని కూడా భరించటం, వారే నిజమైన క్రైస్తవులు. తప్ప కానీ చాలా మంది మేము క్రైస్తవులు అని చెప్పుకొని ఏం చేస్తారంటే దేవుని మాట వినని వారిగా ఉన్నట్టుగా ఇక్కడ మనం చూస్తూ వస్తుంది. అయితే ఇలా ఎవరైతే ఆ, అన్నీ తెలుసు అని చెప్పేసి దేవుని మాట వినకుండా ఉంటారో వారికి ఏంటంటే శ్రమని ఒక సందర్భంలో యెషయా గ్రంథంలో ఉంటది. ఎవరైతే దేవుని మాట వినరో వారికి శ్రమ. యెషయా ఐదో అధ్యాయము యెషయా ఐదో అధ్యాయము అందులో ఇరవై వచనం మాట
కీడు మేలనియు మేలు కీడనియు చెప్పుకొని చీకటి వెలుగనియు వెలుగు చీకటనియు ఎంచుకుని వారికి శ్రమ.
ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్. అంటే ఎవరైతే నాకు అన్నీ తెలుసు, నాకు సర్వం తెలుసు అని చెప్పేసి దేవుని మాటను ధిక్కరించి మరి దేవుని వ్యతిరేకమైన కార్యాలు చేస్తారు, వారికి శ్రమ అంట. ఏమిటని ఇరవై ఏడు ఏంటంటే కీడు మేలనియు మేలు కీడనియు చెప్పుకొని చీకటి వెలుగనియు వెలుగు చీకటిని ఎంచుకుని వారికి శ్రమ. మరి ఏంటి కీడు అంటే అది ఆ, మనకి నష్టం జరుగుతుంది, కానీ అటువంటి వారిని కొంతమంది ప్రేమిస్తారు. ఏదైతే అది మనకి ప్రమాదమో, ఏదైతే మనల్ని నాశనం చేస్తుందో అటువంటి వారిని అది అదే మంచిదని చెప్తారు అన్నమాట. అది మంచిదని చెప్తారు. ఇంకేంటంటే ఆ వెతికి ఏం చెప్తే చీకటి వెలిగింది. వాళ్ళ పాపములో ఉంటారు, వారు చేస్తున్న పనికి మాలిన పనులు కూడా ఇదే మంచిదని చెప్తారు, ఇదే కరెక్ట్ అని చెప్పి వాదిస్తుంటారు అన్నమాట, ఇదే సత్యమని బోధిస్తుంటారన్నమాట. అంటే అటువంటి వారు కూడా అంటే అంటే మంచిని చెడుగా భావిస్తారు, ఆ చెడుదాన్ని వారు ప్రేమిస్తూ ఉంటారన్నమాట. అంటే ఈ సమాజంలో చూడండి, ఆ చెడ్డగా చెప్పుకునే దాన్ని చూడాలనుకుంటే మనం సినిమాలు చెప్పుకోవచ్చు, ఆ సీరియల్స్ చెప్పుకోవచ్చు, లేకపోతే అల్లరితో కూడిన ఆటపాటలు చెప్పుకోవచ్చు, లేదా దేవునికి ఇష్టం లేని ఏ పనైనా మనం చెప్పుకోవచ్చు. అవన్నీ చెడ్డవి, అవన్నీ చెడ్డవి. కానీ వాటిని ప్రేమిస్తూ అవి మంచివని చెప్తూ మంచి వాటిని చెడ్డగా భావిస్తుంటారు. తల్లిదండ్రుల మాట వినకపోవటము, లేకపోతే పెద్దలు చెప్పిన మాట వినకపోవటము, దేవుని చిత్తాన్ని ఎరగకపోవటము, దేవుని వ్యతిరేకమైన కార్యకలాపాలు చేసి తమకు తామే నష్టపరుచుకుంటూ శ్రమలు తెచ్చుకోవటం అనే శ్రమ, వారిని శ్రమ అందుకే అంటే ఎవరి శ్రమ ఎవరికి వస్తే శ్రమ అంటే నాకు అన్నీ తెలుసు అని చెప్పేసి దేవుని మాట ఎవరైతే వినరో వారికి శ్రమ కలుగుతుంది అనేసి చెప్తున్నారు. వాళ్ళు ఏమంటారంటే అంటే చెడుదాన్ని మంచిగా భావిస్తారు, ఇంకేంటంటే ఆ మంచిదాన్ని చెడ్డగా భావిస్తారన్నమాట. వారికి శ్రమ, వారికి శ్రమ అని ఇక్కడ వాక్యం చెప్తూ వస్తుందన్నమాట. కనుక జాగ్రత్త కలిగి ఉండడం చాలా మంచిది. మనం ఏముండాలంట? జాగ్రత్త కలిగి ఉండాలంటే ఎటువంటి జాగ్రత్త కలిగి ఉండాలంటే లూకా సువార్తలో చూడండి, లూకా సువార్త మనం ఎటువంటి జాగ్రత్త కలిగి ఉండాలో లూకా సువార్త పదకొండవ అధ్యాయము, పదకొండో అధ్యాయము పదకొండో అధ్యాయము ముప్పై ఐదో వచనం.
కాబట్టి నీలో నుండి వెలుగు నీలోనున్న వెలుగు
కాబట్టి నీలో నుండి వెలుగు చీకటై ఉండకుండా చూసుకొనుము.
చీకటై ఉండకుండా చూచుకొనుము.
చాలు చాలు. అంటే ఇక్కడ అంటే ఎప్పుడైతే మనకి శ్రమ వస్తుందని దేవుడు చెప్తున్నాడో ఆ శ్రమ మనకి రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? మనము జాగ్రత్త పడాలి. ఏమిటా జాగ్రత్త? ఏమిటా జాగ్రత్త అంటే నీలో నుండి వెలుగు చీకటి నుండి, అంటే ఇప్పుడు నువ్వు దేవుని ఎరిగి ఉన్నావు, దేవుని చిత్తాన్ని తెలుసుకోవడం ప్రయత్నం చేస్తున్నావు, దేవుని కొరకు నువ్వు జీవిస్తున్నావేమో, దానిని కాపాడుకో. ఒకసారి నువ్వు వెలిగింపబడి మళ్ళీ నువ్వు ఆరిపోతే నేను వెలిగించడం చాలా కష్టం. మన పాతలు దేవుని ఎరగని వారికి సువార్త చెప్పి దేవుని వద్దకు నడిపించగలమేమో కానీ ఒకసారి దేవుని ఎరిగి పడిపోయిన వారిని మళ్ళీ మనం రక్షించాలంటే అది చాలా కష్టమైన పని అవుతుంది. వారు నమ్ముకుంటారు కానీ చాలా కష్టమైన పని అవుతుంటుంది అన్నమాట. కాబట్టి ఇక్కడ ఏమంటే మనలో వెలుగు చీకటి కాకుండా అని చూడండి, నీలో ఉన్న వెలుగు చీకటిగా ఉండకుండా మనం చూసుకోవాలి. అంటే ఇప్పుడు మనం నీతిమంతులుగా ఉన్నామని, మరి దేవుడు నీతిమంతులు మనల్ని ఎంచాడని, ఆయన యొక్క రక్తంతో మనల్ని కడిగి పరిశుద్ధపరిచారని మనం ఎరిగిన మనము జారిపోకుండా తప్పిపోకుండా మనం ప్రభు కొరకే బ్రతికేటట్లుగా మనం జాగ్రత్తగా చూసుకోమని ఇక్కడ వాక్యము బోధిస్తూ ఉందండి. ఎందుకంటే మనము అవిశ్వాసంతో జోడుగా ఉంటున్నాం, ఎందుకు మనం తప్పిపోతున్నాము? మేము దేవుని ఎరిగాము కదా, బైబిల్ చదువుతున్నాం, ప్రార్థన చేస్తున్నాము, మరి సంఘ కార్యక్రమాలు మేము సంఘ క్రమంగా పాల్గొంటున్నాము, ఎందుకు తప్పిపోతున్నాం అని అంటే చూడండి, ఆ, రెండో కొరింథీయులు సెకండ్ కొరింథీ సెకండ్ కొరింథీ ఆరో అధ్యాయంలో మాట ఉంటది. రెండో కొరింథీ ఆరో అధ్యాయము ఆరో అధ్యాయము పద్నాలుగు వచనం.
మీరు అవిశ్వాసంతో జోడుగా ఉండకుడి.
ఉమ్.
నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము?
ఉమ్.
వెలుగునకు చీకటితో ఏమి పొత్తు?
ఉమ్.
క్రీస్తునకు బెలియాతో ఏమి సంబంధం?
ఉమ్.
అవిశ్వాసతో విశ్వాసికి పాలెక్కడిది?
పదకొండు చూసారా? అంటే ఏమండి, పదహారు కదా, ఆ, క్షమించాలి, ప- పద్నాలుగు కదా.
పద్నాలుగు.
ఏమంటే మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి. ఎందుకు మనము ఇలాగ తప్పిపోతున్నాము అంటే, మనం ఎందుకు తప్పిపోతున్నాము? అరే నేను క్రైస్తవుని అయ్యిండి కూడా ఎందుకు నేను ఆ జారిపోతున్నాను, లేదా ఎందుకు ఆ, నా యొక్క బలహీనతలను బట్టి నేను లొంగిపోతున్నానంటే కారణం ఏంటంటే, మనము ఇక్కడ చూపించే కారణం అంటే మీరు అవిశ్వాసులతో అంటే విశ్వాసులు కాని వారు, దేవుని ఎరగని వారితో మీరు జోడుగా ఉండకడి ఉండకుడి అంటే వారితో ఉండొద్దని చెప్తున్నాడు. అంటే మీరు ఎవరైతే దేవుని ఎరగని వారు ఉన్నారో, దేవునికి వ్యతిరేకమైన కార్యకలాపాలు చేస్తున్నారో అటువంటి వారితో మీరు ఉండకండి. ఇంకేంటంటే నీతికి దుర్నీతికి ఏమి సాంగత్యము? ఒక మంచికి చెడుకి ఏమైనా పోలి పొత్తు ఉంటుందా చెప్పండి? ఒక అగ్నిరూపు ఉంది, నీరుంది, రెండు స్నేహితులు అంటే ఎవరైనా నమ్ముతారా? నమ్మరు. కానీ అంటే అంటే నీతికి దుర్నీతికి అంటే ఒక మంచికి చెడుకి ఏ పొత్తు లేదు. ఆ రెండు కూడా ఎప్పుడు వ్యతిరేకంగా పనిచేస్తాయి. కాబట్టి మంచి చేస్తామంటే వీడు చెడు అంటాడు, చెడు చేస్తామంటే మంచి అంటాడు. కాబట్టి ఆ రెండింటికి పొత్తు లేదు. తర్వాత అంటే వెలుగునకు చీకటితో ఏం పొత్తు? వెలుగుకి చీకటితో పని ఏంటి? ఈ రెండింటికి స్నేహం ఏంటి? ఈ రెండు ఎప్పుడు కలవు కదా. అందుకనే ఆ, మనం ఎందుకు తప్పిపోతున్నామంటే మన యొక్క ఆ, పరిచయం, ఆ, మన యొక్క అనుభవం, ఆ, మన యొక్క స్నేహం. అంటే ఆ, ఇంకో మాట ఏమంటే మీరు లోకములో ఉండండి, మీరు లోకంలో ఉండండి, లోకం వేరుగా ఉంచాలి, కానీ లోకములో ప్రత్యేకముగా దేవుని కనపరిచే వారికి ఉండమని దేవుడు చెప్తున్నాడు ఒక సందర్భంలో. మీరు ఏమంటే మీరు లోకంలో ఉండండి, కానీ అంటే దేవుని యొక్క సాక్ష్యాన్ని కలిగి ఉండాలి. మీ గురించి దేవుడు సాక్ష్యం పలికేవాడిగా ఉండాలి. దేవుడు మన కోసం సాక్ష్యం పలికేవాడిగా ఉండాలి. అందుకే మనం లోకంలో ఉంటూ ప్రత్యేకంగా ఉండాలి. అంతే తప్ప కానీ మనం ఏం చేయాలి, మనం ఏంటంటే అవిశ్వాసాలతో జోడుగా ఉండడం కానీ, లేకపోతే ఆ, మన మంచి వాళ్ళమైనప్పుడు చెడ్డ వాళ్ళతో తిరగడం కానీ ఇటువంటివి చేయకూడదని వాక్యము సెలవిస్తూ ఉందన్నమాట. కాబట్టి మనం ఈ రీతిగా ఆ, ఇప్పుడు ఏదైతే విన్నామో మనం ఇప్పుడు ఏదైతే విన్నామో దాన్ని మనం ఆధారం చేసుకుని మనం మనము ఆ- మనం చేసుకుని మనము ఆరాధన చేయాలి. ఏ విధంగా ఆరాధన చేయాలంటే మొదట మనము చీకటిలో ఉన్నాము, మనకి వెలుగు అవసరము. అంటే మన పాపములో ఉన్నాము, మనకి దేవుడు అవసరము. కాబట్టి దేవుడు ఏదైతే మనకు బోధించాడో, దేనిని నమ్ముకుని మనము దేవుని ఎరిగి ఉన్నామో దానిని విడిచిపెట్టగా మనము దేవుని కొరకు మనము ప్రయాసపడేవారు. ఆయన ఇంకో మాట అన్నాడు, మీరు నా పని చేయండి, నేను మీ పని చేస్తానని చెప్పాడు. అంతే తప్ప కానీ మీ పనులు మీరు చేసుకుంటే ఆయన ఎంత మాత్రం కూడా ఊరుకునేవాడు కాదు. మన పిల్లలు మన మాట వినకపోతేనే మనము ఎంతో బాధపడతాము, కోపడతాము. అలాంటి దేవుని పిల్లలమైన మనము ఆయన మాట వినకపోతే, మరి ఆయనకు అవమానకరంగా జీవిస్తే, ఆయన్ని కనపరచకపోతే, ఆయన ఆరాధించకపోతే, ఆయన స్తుతించకపోతే ఆయన కూడా మనలాగే ఫీల్ అవుడా? అంటే పాపం చేసిన మనమే మన మాట వినకపోతే మనం ఎంత కోపడతామే. మరి ఏ పాపం ఎరుగని దేవుడు మనం కూడా ఆయనలాగే నీతిగా ఉండాలని చెప్పేసి, ఆయనలాగే మనం యథార్థంగా ఉండాలని, ఆయన యొక్క రాజ్యానికి మనం స్వతంత్రం చేసుకోవాలని దేవుడు ఎంతో ఆశపడుతూ నిరంతరం మన కొరకు ఆయన విజ్ఞాపన ప్రార్థన చేస్తూ వస్తుంది. కాబట్టి ఈ రీతిగా అంటే ఎప్పుడో మనం చీకటిలో ఉన్నవారమైతే ఆ చీకటి నుండి వెలుగులో రావడానికి, అంటే పాపం నుండి పాపం లేని వారిగా ఉండడానికి అటువంటి ఆ గొప్ప క- ఆ అటువంటి గొప్ప ఆ కృపను దేవుడు మనకు అనుగ్రహించున్నాడు. ఒకప్పుడైతే మనం దేవుడు ఎరగని వారిగా ఉన్నాము, ఒకప్పుడైతే ఆ దేవుని దూషించే వారిగా కూడా ఉన్నామేమో. కానీ ఈరోజు ఆయన రక్తం ద్వారా మనల్ని క- కడిగి పరిశుద్ధపరిచారు. అందు అందుని బట్టి మనం దేవునికి మనం వందనాలు తెలియజేస్తూ ఒక బ్రదరు, ఒక సిస్టరు ఒకరితో ఒకరు మనము ఆరాధన చేద్దాం. దేవుడి పరిశుద్ధ వాక్యాన్ని దీవించును గాక.